వీడియోలో ఏం ఉండనంటే అంత బ్యాక్ చెల్జి సాధకని అలా లోకలా నా ప్రాజెక్ట్ ఫోటోల లో ఆ రండి సోల్యూషన్ ఉంది అండి ఇక్కడ

नहीं तो नौसेना बंद सबूत और फिर फटे नहीं करते ये बंद है ये बंद है तो और कैसा नहीं है तो नहीं है जी अल्लाह का पिल्लो लाता है एट से पिल्लो लफ्फा अल्फा चार अजूर मुझे सुनना है अह तो कई बार पिल्लो వాళ్ళు వచ్చి మాకు సపోర్ట్ చేసినట్లుగా వాళ్ళు చెప్తా ఉన్నారు మా ఈ పక్క ఉండే వాళ్ళు ఇంటి వాళ్ళు వచ్చేసి నారా పదే నారాజు ఉంది కదా ఆయన వాళ్ళు చూపుతుంటా ఉన్నారు సరే ఫ్రెండ్స్ నేనేం మాట్లాడలేదు పదే మాట్లాడుతుంటాను నేను బయట నేను బయట వచ్చేసరికి అబ్బాయి వచ్చేసి డలీజ్గా మాట్లాడినాడు అంటే కోపం వచ్చింది ఇంటి పక్కన మాట్లాడతారు ఇంకే నేను ఎక్కడ ఉన్నాం అందుకే పాటే అటాక్ చేసి మొత్తం వచ్చేసి ఏమేమి మళ్ళీ మీరు మాట్లాడేది ఎప్పుడు అందరు సార్ ఎప్పుడు ఇంట్లో ఒక మొక్కలు అందమర్ బయట సార్ ఎవరైనా ఒకరు వచ్చారా అప్పుడు మనం అటాక్ చేస్తారు అందరూ అందరూ ఉన్నప్పుడు అయితే అందరూ చెల్లెంట్ కాదు లేదంటే ఎవరన్నా మా పక్క నుంచి ఎవరైనా వచ్చినారనుకోండి లోపలికి పెరిగి తలకి సార్ బయట

చేస్తారు సార్ వాళ్ళ నుంచి నేను ప్రాణాన్ని వాళ్ళు ఎక్కువ టార్చర్ పెడతాను తేజ్ కుమార్ వాళ్ళ పేరు ముందు వాళ్ళ పైన కేసు పెట్టినామా దానికి రాజీపోలేదు అనేసి కనిపించినప్పుడంతా గొడవ పెడతా ఉన్నారు నేను పండుగ కూరికి వచ్చిన దానికి మా పైన గలాట పడి మా ఇంటి నన్ను అన్నీ కొట్టి రాజిపోతారా లేదా అని గొడవ చేసినారు నేను మరుసటి రోజు వచ్చి కేసు పెట్టినాను వాళ్ళ పైన కేసు అనేసి మళ్ళీ ఈరోజు గొడవకి వచ్చినారు రెండు మూడు రోజుల నుంచి ఇదే గొడవ ఇంటి దగ్గర ఈ కొట్టిన కొట్టుకున్న ఉండేదావంతా కొట్టినారు ఎక్కడంటే అక్కడ కొట్టినారు జుట్టు జుట్టుపట్లాగి ఇక్కడంతా గాయాలు రెడ్డి వచ్చేలాగా కొట్టినారు బతుకుని చెట్లేదు వాళ్ళ రాజకీయం వస్తే మేము అసలు ఊర్లోకి రాగు అట్లా చేసినారు మాకు నిన్న గంగవరం మండలం గండాపల్లి పంచాయతీ ఆలకుప్పం గ్రామంలో వినాయక చవితి సందర్భంగా అక్కడ వైఎస్ఆర్సీపీ సానుభూతి పరులు వినాయక చవితిని గ్రాండ్గా చేస్తున్నారనే నెపంతో పోలీసు వారిని వాళ్ళపైన అక్కడున్నటువంటి స్థానిక నేత పంపించి అక్కడున్నటువంటి సిస్టమ్ కూడా దౌర్జన్యం చేసి తీసుకురావడం జరిగింది అక్కడున్నటువంటి పిలకాయలను కూడా అందరిని కూడా స్టేషన్కి పిలిపించి స్టేషన్లో ఉన్నట్టు వాళ్ళ ఇళ్ళ దగ్గర కూడా గొడవ చేపించి వాళ్ళపైన కేసులు కూడా పెట్టడం జరిగింది అంటే హిందూ సాంప్రదాయం ప్రకారం పండగలు చేసుకుంటే కూడా కూటమి నాయకులకు కానీ పోలీసులకు కానీ ఇంత అతుత్సాహము ఎందుకు వాళ్ళు చేస్తున్నారో నిజంగా ఆశయాస్పదంగా ఉంది ఈరోజు మళ్ళీ మహిళలను కూడా చూడకున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ స్థానిక ఎక్స్ఎమ్మెల్యే గారు ఆ గ్రామానికి వాల్మీకి భోయో కులానికి సంబంధించినటువంటి కవితకి నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలుగా పదవి ఇవ్వడం జరిగింది గతంలో ఆమె ఇప్పుడు ప్రజెంట్ వార్డు మెంబర్ కూడా ఉంది ఆమె చెల్లెలు నందిని ఇంతకు ముందే ఒక అతను పైన కంప్లైంట్ ఇచ్చి అది కేసు కూడా ట్రయల్ జరుగుతూ ఉంది ఆ కేసుని రైలుకి దగ్గర వస్తుండడంతో నిన్న పండక్కి వాళ్ళు వచ్చిన సందర్భంలో వాళ్ళపైన రాజీ రావాలనే ఒత్తిడి తీసుకురావడం వాళ్ళు దాన్ని తిరస్కరించడంతో ఈరోజు వాళ్ళ కుటుంబాల్లో ఉన్నటువంటి అందరిపైన కేసులు పెడుతూ మళ్ళీ వాళ్ళపైన అక్కా చెల్లెలు వాళ్ళ అమ్మపైన ముగ్గురి పైన కూడా విచక్షణ రహితంగా మీరు అందరూ కూడా వీడియోలు తీశారు దౌర్జన్యాలు చేయడం దాడులు చేయడం వాళ్ళని చంపే ప్రయత్నం చేయడం ఇవన్నీ కూడా మహిళలందరూ చూస్తుంటారు పండగలో అందరూ కూడా సంతోషంగా పండగ చేసుకునేటువంటి సందర్భంలో మహిళల పైన ఇలాంటి అఘాయితాలకి కూటమి నాయకుల పాల్పడడం వల్ల ప్రోత్సహించినటువంటి వ్యక్తులు పాల్పడ్డం అనేది చాలా బాధాకరం పోలీసు వారు కూడా దయచేసి గంగవరం మండలంలో ఇలాంటి దుచ్చరే ఎక్కడ జరగలేదు ఇంతవరకు ఇప్పుడు ఆ గ్రామంలో మాకు తెలుసు గతంలో కూడా కొన్ని సంఘటనలు జరిగాయి అప్పుడు ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థ కానీ మేము కానీ అందరూ కూడా స్పందించి కొన్ని స్థానిక నాయకులు కూడా స్పందించి అక్కడ క్లియర్ చేయడం జరిగింది ఇప్పుడు మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇలాంటి దాడులు మళ్ళీ కూడా పునత్తమయ్యి అక్కడ ఉన్నటువంటి మహిళలు కానీ మరి ప్రతిపక్ష నాయకులను కానీ కార్యకర్తలు కానీ ప్రజలు కానీ భయపెట్టే విధంగా వాళ్ళని బెదిరించే విధంగా వీళ్ళు పాల్పడడం అనేది చాలా బాధాకరం దయచేసి పోలీసు వారు కూడా వినిపిస్తున్నాం మీరు ఆ గ్రామాన్ని సందర్శించండి అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి సమస్యల్ని ఎందుకు ఇలాంటి గొడవలు జరుగుతున్నాయి ఎవరు దీన్ని ప్రేరేపిస్తూ అనేటువంటి విషయాలని మీరు పరిశీలించి మరి బాధితులకు తగిన న్యాయం చేసి వాళ్ళపైన ఎవరైతే దాడి చేసినారో వాళ్ళందరిపైన కూడా క్రిమినల్ కేసులు కట్టి ఇంకోసారి ఆ కుటుంబానికి అన్యాయం జరగకుండా ఒక బీసీ మహిళ రాజకీయాలకి వచ్చి ఎదుగుతుంటే వాళ్ళని అనగదొక్కేటువంటి కుట్రలు తిప్పికొడుతూ వ్యవస్థలు అందరికీ కూడా సమానంగా సమానంగా పనిచేస్తాయనేటువంటి భరోసాని కల్పించాలని పోలీసు వారికి విజ్ఞప్తి చేస్తున్నాం ఖచ్చితంగా ఇలాంటి దాడులను కానీ ఇలాంటి చర్యలు కానీ ఖండించుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ స్థాయిలో బీసీలు అందరూ కూడా కలిసి వాల్మీకులందరూ కూడా కలిసి అన్ని కులాలు కూడా ఆ గ్రామాన్ని సందర్శిస్తాం ఆ గ్రామంలో ఆ మహిళలకి న్యాయం జరిగే వరకు కూడా మేము అందరూ కూడా పోరాడతాం ఆ కుటుంబానికి అండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటుందని కూడా తెలియజేస్తున్నాం వినాయ సందర్భంగా పాలపక్కన గ్రామం వినాయకుని ఒక రెండు వర్గాలుగా ఉపయోగించి ఒక వర్గం వాళ్ళు వినాయకుని పది ఇంకొక వర్గాలు ఇంకోటి చోటు పెట్టారు ఒక వర్గం వాళ్ళు నా సంబంధించిన వాళ్ళు వాడు చెప్పించే వాళ్ళ పైన ఆడవాళ్ళ పైన దుర్మార్గడుతూ వేరే వర్గమైన వాళ్ళు ఆడవాళ్ళని చేస్తూ వాళ్ళని కొట్టి చాలా రచించుకున్నారు ఇది పద్ధతి కాదు నా మండలంలో ఎక్కడా ఎలాంటి సందర్భాలు జరగడం లేదు ఇది ఇక ఇది మీద ఇలాంటి పునరావాసం కాకుండా అందరూ కలిసి మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను